హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా మార్నింగ్ ఉతికేసిన బట్టలన్నీ ఆరిపో ఆరిపోయినాయి, మడతలు వేసుకుంటున్నాను అనమాట. ఇది గురువారం సాయంత్రం వ్లాగ్ ఫ్రెండ్స్. ఇంకా ఇల్లు అవి ఊడ్చేసుకున్నాను అనమాట. ఊడ్చేసుకొని బట్టలు అవి మడతలు వేసుకుంటున్నాను. సాయంత్రం పూట నేను చేసుకునే పనులు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు ఫ్రెండ్స్. ఇంకా బట్టలన్నీ మడతలే మడతలేసి పెట్టుకున్నాను, సర్దేసుకున్నాను అరమరల్లో. ఇగోండి మా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా వాళ్ళకి వేడివేడిగా అన్నం వండి పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. స్నాక్స్ ఏమైనా చేసి పెడితే ఇంకా స్నాక్స్ తిని నైట్ అన్నం తినట్లేదు ఫ్రెండ్స్. అందుకని ఇంకా వేడివేడిగా అన్నం వండాను. పప్పుచారు అంటే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట, సాంబారు పప్పుచారు అంటే. ఇంకా అందుకని పప్పుచారు చేశాను, ములక్కాయలు వేసి ఇంకా తింటున్నారనమాట పప్పుచారు వేసుకొని. ఇంకా తినేసి వర్క్ రాసుకుంటున్నారు ఫ్రెండ్స్, హోంవర్క్ ఉందని. మా చిన్న బాబు ఏమో ఇంకా తలకాయ నొప్పిగా ఉందని ఆ రోజు స్కూల్ నుంచి త్వరగా ఇంటికి వచ్చేసేసాడు. ఫోర్కే వచ్చాడు. రోజు సెవెన్కి వస్తాడు కదా నైటు, ఆ రోజేమో సాయంత్రం ఫోర్కే వచ్చేసాడు అనమాట. తలకాయ నొప్పిగా ఉందని ఇంకా పడుకున్నాడు కొంతసేపు. ఆ తర్వాత రాసుకుంటాలే మమ్మీ హోంవర్క్ అని చెప్పేసి ఇంక వాళ్ళ అన్నయ్య రాసుకుంటుంటే ఈయన పడుకొని ఉన్నాడు అనమాట. ఇక్కడ బుక్స్ కూడా పక్కన పెట్టేశాడు రాయకుండా. ఇంకా తెల్లారి శుక్రవారానికి క్యారేజీలో కావాల్సినవన్నీ కూరగాయలు అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను. తెల్లారిగొండి టమాటా పప్పు లేకపోతే ఏదన్నా పచ్చడో ఏదో ఒకటి చేద్దామని అన్నీ రెడీగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తెల్లారికి క్యారేజీలోకి అప్పుడప్పుడు వెతుక్కునే పని లేకుండా కూరగాయలు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. స్కూల్ యూనిఫామ్స్, క్యారేజీ బాక్సులు అన్నీ రెడీగా పెట్టుకుంటా అప్పుడప్పుడు వెతుక్కునే పని లేకుండా. ఇది తెల్లారి శుక్రవారం వ్లాగ్ అనమాట. ఇగోండి అంట్లు కడిగేసాను. పొద్దున్నే ముగ్గు కూడా వేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వాన వచ్చి ముగ్గు అంతా పోయింది ఫ్రెండ్స్. ఇంక శుక్రవారం నుంచి స్టార్ట్ అయిందనమాట వాన. చూడండి భయంకరంగా వాన పడుతుంది. ముగ్గు కూడా సగం పోయింది ఫ్రెండ్స్ నేను వేసుకున్నది. ఇంకోండి ఇంకా మా అబ్బాయి వాళ్ళు ఆ రోజు రోజు ఇంకా మా పెద్ద అబ్బాయి తొమ్మిదిన్నరకు కదా వెళ్ళేది, ఇంకా లెగవలేదనమాట. నేను లేచి అవన్నీ రెడీ చేసుకుంటున్నాను కదా క్యారేజ్లోకి అవి. ఇంకా మా చిన్న బాబుకేమో జ్వరం వచ్చేసింది అనమాట. ఇంకా తెల్లారికి ఆ నైట్ తలకాయ నొప్పి అని టాబ్లెట్స్ వేసాను, తగ్గింది. కానీ తెల్లారికి జ్వరం వచ్చేసింది, ఇంకా వెళ్ళలేదనమాట స్కూల్కి. మా పెద్ద బాబుకి బాక్స్లో కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇల్లు అవి ఊడ్చుకొని ముగ్గు పెట్టుకున్నాను ఫ్రెండ్స్ బయట. ఇగోండి అన్నం పొయ్యి మీద పెట్టాను, అన్నం ఉడుకుతుంది. అంట్లు మాత్రం నేను సాయంత్రం తోముకుంటాను ఫ్రెండ్స్, మార్నింగ్ తోమను. ఇంకోండి పప్పు వండుదామని చెప్పేసి పప్పు కూడా కడిగి పెట్టుకుంటున్నాను, టమాటా పప్పు చేద్దామని. ఇదిగోండి కడిగి పెట్టుకున్నాను, పొయ్యి మీద ఉడుకుతుంది. నేను నైటే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను, పొద్దున్నే అప్పుడప్పుడు హడావుడిగా వెతుక్కునే పని లేకుండా. ఇదిగోండి కాఫీ తాగుతున్నాను అనమాట. వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా కాఫీ తాగితే కొంచెం రిలీఫ్గా ఉండిద్ది అని చెప్పేసి కాఫీ కలుపుకొని తాగుతున్నాను. యూనిఫామ్లు, క్యారేజీ బాక్సులు, వాటర్ బాటిల్స్ అన్నీ ముందు రోజు నైటే మనం రెడీగా పెట్టుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, తెల్లారికి వెతుక్కునే పని ఉండదన్నమాట. చకచకా వండేసి వాళ్ళ బాక్సుల్లో పెట్టేస్తే సరిపోతుంది. నేను అలానే చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా ఇల్లు అది ఊడ్చుకుంటున్నాను అనమాట.
మా వాళ్ళకి నిద్ర లేచేసరికి లేట్ అయింది కదా ఫ్రెండ్స్, అందుకని ముందు వంటగది బెడ్రూమ్ ఊడ్చుకుంటాను. తర్వాత వాళ్ళ నిద్ర లేచిన తర్వాత మిగతా గది ఊడ్చేసుకుంటాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో విలువైనదనమాట. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి వీడియోస్. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయండి. ఇగోండి కసవంతా ఊడ్చేసుకున్నాను అనమాట. దీన్ని ఒక చాట్లోకి వెతుకు వేసుకుంటాను. ఇగోండి ఇంకా కూరగాయలు అవి కట్ చేసుకుంటున్నాను. టమాటా పప్పు, టమాటా పచ్చిమిరకాయలు పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. అదే ముద్దపప్పు అని, సారీ సారీ ముద్దపప్పును టమాటా పచ్చిమిరకాయలు పచ్చడి చేస్తున్నాను. ఆ రెండు మా వారికి చాలా ఇష్టం అనమాట. ఇంకా అనగా ఇంకా పచ్చిమిరకాయలు తొడాలన్నీ ఒలిచేసుకుంటున్నాను. ఇగోండి టమాటాలు కూడా కడిగేసి ఇంకా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మా వారికి ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. రోజు పెట్టినా తింటారు ఈ పచ్చడి అని. శనక్కాయ శనగిత్తనాల పచ్చడి తెలుసు కదా ఫ్రెండ్స్, అది రోజు చేసినా తింటారనమాట. ఇగోండి ఇంకా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను అన్నీ. ఫ్రెండ్స్, నా వీడియోలు చూడండి ఫ్రెండ్స్, లాంగ్ వీడియోస్ సరిగా చూడట్లేదు, స్కిప్ చేసేస్తున్నారు. ఇగోండి ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అంత కష్టపడి వీడియోలు తీస్తున్నాం ఫ్రెండ్స్, మీరు చూడకపోతే ఎలా చెప్పండి. మా కష్టానికి ఫలితం మీరు చూస్తేనే కదా అది దక్కేది. అందుకే తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా ఇంక మా అబ్బాయి నైన్ థర్టీ కదా ఫ్రెండ్స్ వెళ్ళేది. ఇంకా నిదానంగా చేసుకుంటున్నాను. చిన్న బాబుకి ఏమో జ్వరం కదా, ఇంకా అందుకని చెప్పేసి నిదానంగా చేసుకుంటున్నాను, అంత ఫాస్ట్గా ఎందుకులే అని చెప్పేసి. ఇదిగోండి అన్నం ఉడికేసింది, ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇటువైపు పప్పు ఉడుకుతుంది, అటువైపు ఏమో టమాటా పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి స్టవ్ మీద పెట్టి ఆయిల్ పోసాను ఫ్రెండ్స్. రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి మూత పెట్టాను, ఇంకా మగ్గుతున్నాయి అనమాట. ఇటువైపు పప్పులో ఒక స్పూన్ పసుపు వేసాను ఫ్రెండ్స్. పసుపు అయిపోతే ఇంకా డబ్బాలో పసుపు కూడా వేసుకుంటున్నాను. ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్, అయిపోయినాయి ఈ సరుకులన్నీ. పప్పులో కొంచెం వేసాను అనమాట, వేసి కలుపుకున్నాను. అటువైపు టమాటాలు టమాటాల్లో కూడా కొంచెం పసుపు వేసాను ఫ్రెండ్స్. టమాటా పచ్చిమిరపకాయల పచ్చడిలో పసుపు వేస్తే కలర్ఫుల్గా ఉండిద్ది ఫ్రెండ్స్. అందులో జీలకర్ర వెల్లుల్లి కూడా వేసుకున్నాను. టమాటా పచ్చిమిరపకాయల్లో వేసి మూత పెట్టాను, ఇంకా అవి మగ్గుతున్నాయి. ఇటువైపు పప్పు కూడా ఉడుకుతుంది అనమాట. ఇగోండి ఈలోపు దోశల పిండి తీసుకొని కలుపుకుంటున్నాను అనమాట. దోశలు వేయడానికి పిల్లలకి పప్పు ఉడికిపోయింది, పక్కన పెట్టేశాను. ఇంకా దోశలు వేయడానికి పిండి కలుపుకుంటున్నాను అనమాట. నేను ఒకేసారి వారానికి సరిపడా పిండి వేసుకుంటాను. దోశల పిండి వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా దోశ పిండి తీసుకొని కొంచెం గిన్నెలో వేసి కలుపుకొని మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఫ్రెండ్స్. ఇవన్నీ పిండి కలపడానికి వాటర్ పట్టుకుంటున్నాను అనమాట. నాకు అక్కడుంది వాటర్ ప్యూరిఫైయరు, కిచెన్లో పెట్టుకొని లేదు మా హౌస్ ఓనరు. మేకలు బెజ్జాలు మేకలు అవి పెట్టొద్దు అని చెప్పేసరికి ఇంకా బయట పెట్టుకున్నాము. ఇంకా నీళ్ళు పట్టుకొచ్చుకొని పిండి కలుపుకుంటున్నాను అనమాట. దోశ పిండి కొంచెం వాటర్ సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను.
మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా కలుపుకుంటున్నాను అనమాట దోశ పిండి. ఇంకా ఇటువైపు టమాటా పచ్చిమిరపకాయల పచ్చడిని ఇటువైపుకు మార్చుకొని ఇంకా అటువైపు దోశలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చెప్పాక ఫ్రెండ్స్ ఇంతకుముందు వీడియోలో మా వాళ్ళకి దోశలు అంటే చాలా ఇష్టం అన్నమాట. దోశలు రోజు పెట్టినా తింటారు. ఇంకా అలానే నైట్ తోమి పెట్టుకున్న గిన్నెలు ఉంటే అవి బయట తెచ్చుకుంటున్నాను అనమాట సర్దుకోవటానికి. ఇగోండి గిన్నెలు ఎన్ని గిన్నెలు ఉంటాయో చూడండి ఫ్రెండ్స్. చేతులతో పడిపోతాయి తోమి తోమి తోమి. ఒకేసారి తోముకుంటా కదా ఫ్రెండ్స్, సింకు లేదు. సింకు ఉంటే ఎప్పుడు అప్పుడు తోముకుంటాము, సింకు లేకపోయేసరికి బయట అన్నీ ఒకేసారి ఇలా టబ్బులో వేసుకొని తీసుకెళ్ళి సాయంత్రం పూట తోమేసుకుంటా. ఇవన్నీ సర్దుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక పక్క దోశలు వేస్తానే ఓ పక్క అంట్లన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇంత కష్టపడి ఎంత పని చేసినా కానీ విలువ ఉండదు ఫ్రెండ్స్ మన హౌస్ వైఫ్కి. ఏం చేస్తాం, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు తిని కూర్చొని టీవీ చూడటమే కదా అని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇదిగోండి పచ్చడి కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా అబ్బాయికి ఇచ్చాను, పప్పు గుత్తితో రుబ్బేస్తున్నాడు అనమాట. నేను రోట్లో నూరను, పప్పు గుత్తితో రుబ్బేస్తాను. సాల్ట్ వేసాను. ఇంకా మా అబ్బాయి రుబ్బేస్తున్నాడు. వేడి వేడిగా ఉన్నప్పుడే రుబ్బేసుకుంటే మెల్లగా తొందరగా మెదిగిపోతాయండి. ఇంకా రుబ్బేసుకున్నా. ఇక దోశలు వేసాను. ఇంకా మా అబ్బాయి పెద్ద అబ్బాయి రెడీ అయ్యి వచ్చాడు అనమాట కాలేజీకి. స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఇక టిఫిన్ పెట్టాను, దోశలు వేసుకొని తింటున్నాడు. ఇగోండి పచ్చడి, టమాటా పచ్చడి వేసాను, దోశల్లో తింటున్నాడు. ఇంకా తన క్యారేజీకి బాక్స్లో అన్నం వేసి కలుపుతున్నాను అనమాట. కలిపి పెట్టమంటాడు ఫ్రెండ్స్, కలుపుకోవడానికి కుదరదులే కలిపి పెట్టంటే ఇంక కలిపి పెట్టాను, బాక్స్లో వేస్తున్నాను కలిపేసి. అల్లరి ఎక్కువ చేస్తాడు ఫ్రెండ్స్, కానీ కలిపి పెట్టకపోతే ఇంక గోల గోల చేస్తాడు అనమాట. ఇంక అందుకని కలిపి పెట్టేస్తాను. పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా అల్లరి అల్లరి చేయటంలో మాత్రం చిన్నపిల్లలుగానే ఉంటారు ఫ్రెండ్స్, అల్లరి అంత చేస్తారనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ వాన చూడండి ఎలా పడుతుందో. మీకు కూడా పడుతుందా వర్షం? ఇప్పుడు అంతా పడుతుంది లేండి, ఎక్కడ చూసినా వర్షం పడుతూనే ఉంది, పడని చోటు అంటూ లేదు. వానలు వరదల కాలువలు అన్నీ పొంగి పొర్లుతున్నాయి అనమాట. రోడ్లు కూడా వాగు, రోడ్లు కూడా చెరువులు అయిపోయినాయి అనమాట. ఇదిగోండి ఇంక మా అబ్బాయి కాలేజీకి వెళ్తున్నాడు. ఆ రోజు శుక్రవారం రోజు ఉందిలేండి కాలేజీ, అందుకని కాలేజీకి వెళ్తున్నాడు అనమాట. ఇంక వాళ్ళ నాన్న పాకెట్ మనీ ఇవ్వమని అడిగితే ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చాడు. నెలకి హండ్రెడ్ రూపీస్ ఇస్తారనమాట పాకెట్ మనీ. ఇంకా అయ్యే వాడుకుంటాడు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాలేజీ దగ్గర వదిలిపెట్టడానికి. మా వారు కూడా టిఫిన్ తినేశారు. ఇంకా నేను మా అబ్బాయి తింటున్నాం అనమాట. టిఫిన్ వేసుకొని దోశలు టమాటా పచ్చడి వేసుకొని ఇంకా మేమిద్దరం కూడా తినేస్తున్నాం. వాళ్ళిద్దరు తిని వెళ్ళిపోయారు. మా వారు వర్క్కి వెళ్ళిపోతారు. మా అబ్బాయిని కాలేజీలో వదిలిపెట్టేసి ఇంకా మా బాబుకి టిఫిన్ పెట్టి ట్యాబ్లెట్స్ అవి వేస్తానన్నమాట నేను. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు vlog. Keep watching, take care, bye. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను.